Hello everyone, welcome back to our channel. Tasty and yummy కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారండి, వద్దు అని అననే అనరు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే తెల్ల కాకరకాయలు తీసుకున్నాను. వాటిని క్లీన్గా వాష్ చేసుకొని పీసెస్ కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులోకి వేసుకోండి. కొద్దిగా పసుపు వేసి క్లీన్ చేసుకోండి. ఇవి వేసుకున్నాక జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ అనేది 50% ఫ్రై అయ్యాక మనం ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే 50% ఫ్రై అయిపోయింది. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా, పచ్చిమిర్చి, ఒక 7-8 వెల్లుల్లిపాయలని పొట్టు తీసి క్రష్ చేసి యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ అనేది ముందే వేస్తే ఆనియన్ త్వరగా మాడిపోతుంది చివరికి వచ్చేసరికి, అందుకని ఒక 50% ఫ్రై అయ్యాక వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టమాటోని వేసుకోండి. టమాటో ఫ్లేవర్ అనేది ఇందులో చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. పసుపు కొంచెం వేసుకోండి. కాకరకాయలో ఎప్పుడైనా పసుపు తగ్గించి వేసుకోవాలి, లేదంటే చేదు ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం మీకు రుచికి తగినట్లు యాడ్ చేసుకోవచ్చు. పావు టీ స్పూన్ నువ్వుల పొడి, టేస్ట్కి తగినట్లు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు కొబ్బరి పొడి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై తయారైపోయినట్లే. ఇదైతే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.